అత్యవసరంగా జిల్లా కలెక్టర్ గార్ని కలిసిన visakha ఉక్కు పోరాట కమిటీ సభ్యులు. ఈరోజు visakha steel plant coal సరఫరా లేక ప్లాంట్ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటుందని, తక్షణం జిల్లా ఉన్నతాధికారిగా జోక్యం చేసుకోకపోతే ప్లాంట్ కి మరింత చేదు అనుభవం ఎదురవుతుందని పోరాట కమిటీ నాయకులు ఈ సాయంత్రం ఏడు గంటలకు ఈరోజు జిల్లా కలెక్టర్ గౌరవనీయులైన శ్రీ మల్లికార్జున రావు గారి దృష్టికి సమస్య తీవ్రతను తీసుకెళ్లారు. స్టీల్ ప్లాంట్ కు ముడిసరుకు కొరత వలన పరిశ్రమ పూర్తిగా మూసివేసే పరిస్థితి నెలకొందని, కోక్ ఓవెన్ బ్యాటరీలు డామేజ్ వలన వేల కోట్ల రూపాయలు నష్టంతో పాటు తద్వారా వెలువడే గ్యాస్ వలన విశాఖపట్నం ప్రజలు అనేక ఇబ్బందులు నెలకొనే పరిస్థితులు ఉన్నాయని కలెక్టర్ గారు దృష్టికి తీసుకువెళ్లడం జరిగింది. శ్రీ కలెక్టర్ గారు చాలా సానుకూలంగా స్పందిస్తూ పూర్తి సమాచారం తనకు తెలిసిందని, ఈ రోజు రాత్రి లేదా రేపు మధ్యాహ్నానికి సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని, ఇప్పటికే గుజరాత్ నుంచి సీఈఓని రప్పించి మాట్లాడడం జరిగిందన్నారు. త్వరితగతిన సమస్య పరిష్కారాన్ని పూర్తిస్థాయిలో కృషి చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. గంగవరం పోర్ట్ కార్మికులు ఇబ్బందులు ఇప్పటికే ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లడం జరిగిందని, కొద్ది రోజుల క్రితమే వారితో మాట్లాడటం జరిగిందని, ఇంత అత్యవసరంగా ధర్నాకు దిగుతారని ఊహించలేదని, సమస్యను ఎట్లా అయినా పరిష్కారానికి కృషి చేస్తానని ఆయన పోరాట కమిటీ నాయకులకు తెలిపారు.
Don't forget to like, subscribe and share the videos.